ఇవాళ తేటతెల్లం అయినటువంటి సందర్భం ఉన్నది.
బట్ బట్ మీరు చెప్పిన దానికి భిన్నంగానే ఉంది.
ఇవాళ ఉప ముఖ్యమంత్రి ఒకరు, మంత్రులు
సీల్డ్ కవర్ సిద్ధాంతం లేకుండా వన్ వర్డ్ లో అనౌన్స్మెంట్ చేసేసిండ్రు వాళ్ళు. సీల్డ్ కవర్ అనేది లేదు ఈసారి.
అదేం జరిగింది కదా సార్.
ఇటు revanth reddy ఢిల్లీకి బయలుదేరిండో లేదో అక్కడ కేసీ వేణుగోపాల్ అనౌన్స్ చేసిండు, no sealed cover in Telangana. మీరు చెప్పిన దాంట్లో సీల్డ్ కవర్ ఫెయిల్ అయింది.
దయచేసి అంటే అట్లాంటి అదే జరిగింది. చాలా మంది వాళ్ళు గెలిచినటువంటి వాళ్ళందరూ ఏకాభిప్రాయ సేకరణ ఇవన్నీ చేసిన తర్వాత ఏం జరిగిందో, ఎట్లాంటి పరిణామాలు జరిగినాయో ఇవాళ తెలంగాణ ప్రజల ముందు ఉంచిండ్రు. సరే, అది ఏది ఏమైనప్పటికీ కూడా సార్, ఇవాళ వాళ్ళు ఒకటి కోరిండ్రు. ఎందుకు అంటే మేము కూడా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళం, దాదాపుగా అధికారంలోకి ఇవాళ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒక 100 రోజుల టైం ఎవరికైనా అవసరం సార్, కుదురపరుచుకొని వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడానికి. అయితే ఇక్కడ వ్యవసాయము అనేటువంటి విషయాన్ని ఆగదు కాబట్టి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం congress ప్రభుత్వానికి, వ్యవసాయము ఆగదు కాబట్టి యాసంగిలో మీరు చెప్పినటువంటి మాట ప్రకారం 15,000 రూపాయలు ఇస్తాము అనేటువంటి విషయాన్ని చెప్పిండ్రు. దానికి సంబంధించి యాసంగి పంటకు మీరు 7,500 రూపాయలు తక్షణం విడుదల చేయాల్సిందిగా మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం సార్. ఆ తర్వాత కన్స్ట్రక్టివ్ గా మేము మా విధానాల్ని అది చేస్తా ఉన్నాం సార్. ప్రస్తుతానికి మాత్రం మేము విమర్శించదలుచుకోలేము, ఎందుకు అంటే ఇంకా వాళ్ళు ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు, వాళ్ళు ఎట్లాంటి నిర్ణయాలు తీసుకో.
నో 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 అంటే what I'm saying Karne Aravind గారు, మీరు ఎక్కడా విమర్శించట్లేదు ప్రభుత్వాన్ని. ఈ ప్రభుత్వం ఇట్లా చేస్తే అట్లా చేస్తే. ఎన్నికల ముందు మీరు చేసిన విమర్శలు అవే ప్రజల్లో ఉన్నాయి. బట్ ఇక్కడ విమర్శకు మించి ఒక సెంటిమెంట్ రాగం తెలంగాణ ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది స్పష్టంగా కనిపిస్తోంది.
అవును సార్.
ఇంకో విషయం ఏంటంటే అక్కడక్కడ మీ నాయకులే 6 నెలలు ఉంటుంది, 6 నెలల తర్వాత మళ్ళీ అధికారంలోకి మనమే వస్తామని చెప్పేసి ఏదో ఒక లేని కాన్ఫిడెన్స్ తీసుకొచ్చుకొని మాట్లాడుతున్నారు. ఇది ఒక కన్ఫ్యూజన్ వాతావరణం. అండ్ ఇంకోటి ఏంటంటే తాత్కాలిక స్పీడ్ బ్రేకర్ మాత్రమే అని అంటున్నారు. తాత్కాలిక స్పీడ్ బ్రేకర్ అంటే మీ దృష్టిలో 5 సంవత్సరాలు అనుకోవాలా, మీ నాయకులు చెప్తున్నట్టు 6 నెలలు అనుకోవాలా?
సార్, తెలంగాణలో ఇవాళ వాళ్ళు అధికారంలో కట్టబెట్టిండ్రు congress పార్టీని. అయితే మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము ఏ రోజు కూడా మేము 6 నెలల్లో అధికారంలో వస్తాము అనేటువంటి విషయం మేము మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కానివ్వండి, లేదు అనుకుంటే మా పార్టీ అధ్యక్షులు కానివ్వండి, లేదు మా పార్టీ నుంచి గెలుపొందినటువంటి ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా అట్లాంటి వ్యాఖ్య చేయలేదు సార్. ఒకటి దయచేసి
అన్నారు మీ ఎమ్మెల్యేనే అన్నారు, మీ ఎమ్మెల్యే అన్నారు.
కడియం శ్రీహరి గారు ఏదో దాని అంటే వ్యాఖ్య చేసినట్టు కాదు, దాన్ని సరే అది ఏ సోషల్ మీడియా ద్వారా ఆయన మాట్లాడినట్టు వచ్చినాయి కానీ ఆయన స్వయంగా వ్యాఖ్య చేసినట్టు లేదు.
ఓకే.
రెండోది కేటీఆర్ గారు అన్నటువంటి మాట ఏంటి అని అంటే సార్, తాత్కాలిక స్పీడ్ బ్రేక్ అంటే ఏంటి అని అంటే ఇప్పుడు గత 2 సార్లు మనకు అధికారంలో కూర్చోబెట్టిండ్రు, ఇప్పుడు తాత్కాలికంగా మనకు బ్రేకులు వేసిండ్రు అనేటువంటి విషయాన్ని మాత్రమే చెప్పొచ్చిండ్రు కానీ దీంట్లో వేరే కోణం లేనే లేదు సార్. రెండో విషయం ఏంటి అని అంటే ఇవాళ ప్రధాన ప్రతిపక్ష పాత్రలో మమ్మల్ని కూర్చోబెట్టినటువంటి నేపథ్యంలో ఇవాళ నిజంగా వీళ్ళు ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారెంటీలు తప్పకుండా నెరవేర్చకపోతే మేము ప్రజల గొంతుకై నిలబడి వాళ్ళు చేసినటువంటి ప్రతి కార్యక్రమాన్ని ఎండగడతాము అనేటువంటి విషయాన్ని గౌరవ IT మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు చెప్పిండ్రు, కానీ వేరే విషయం కాదు సార్. ఇవాళ జనం ఇచ్చినటువంటి తీర్పు
అంటే రైట్ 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 అరవింద్ గారు, మీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు అన్న మాటల్లోనే తెలంగాణకున్న ఏకైక గొంతు కేసీఆర్, సో ఖచ్చితంగా తెలంగాణ ప్రజల కోసం కొట్లాడే గొంతు కేసీఆర్, ఆ గొంతును ఈరోజు తెలంగాణ ప్రజలు వదులుకున్నారు అన్నది రెండు లైన్లు ప్రధానంగా మాట్లాడుతున్నారు. తెలంగాణకున్న ఏకైక గొంతు కేసీఆర్ అయితే ఆ గొంతును ఈరోజు పక్కన పెట్టింది కూడా తెలంగాణ ప్రజలే కదా.
సార్
తెలంగాణ పక్షాన కొట్లాడాల్సినటువంటి గొంతు ఈరోజు మాకు సహకరిస్తలేదనే కదా ప్రజలు congress party వైపు చూసింది.
సార్ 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 అయితే ఇక్కడ ఒక చిన్న విషయం సార్, నియోజకవర్గాల వారీగా చూసుకున్నట్లయితే ఆ నియోజకవర్గంలో స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే పై ఉన్నటువంటి వ్యతిరేకత ఇవన్నీ కూడా కొద్దిగా అది నష్టమైనటువంటి మాట వాస్తవం సార్. అయితే మేము కూడా సార్, మేము అందరూ ఇవాళ ప్రధానంగా ఆదివాసీలు, ముస్లింలు, మైనార్టీలు వీళ్ళందరూ కూడా ఏమని మాట్లాడుకుంటున్నారు అని అంటే సార్, తప్పకుండా మాకు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కావాలి, కానీ మా ఎమ్మెల్యే ఓడిపోవాలి అనేటువంటి విషయం వాళ్ళ వాదన. అయితే సార్ దయవుంచి నేను చెప్పొచ్చేటువంటి విషయం ఏంటి అంటే, మేము కూడా అదే విషయం చెప్పినాం, ఇవాళ మన ఎమ్మెల్యే గిడ గెలుస్తేనే కదా గడ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అయ్యేది అనేటువంటి పద్ధతిలో మేము కూడా అన్నాం. కానీ స్థానికంగా కొద్దిగా ఉన్నటువంటి దాన్ని ఇవాళ వాళ్ళు
సో ఓటమి తర్వాత మీకు క్లారిటీ వచ్చింది కదా, ఓటమి తర్వాత ఒక 30 మందిని మారిస్తే ఈసారి ప్రభుత్వం ఉండే కావచ్చు అని ఓటమి తర్వాత వచ్చినట్టుంది, రైట్?
సార్ దానికి సంబంధించి ఇప్పుడు బహిరంగంగా నేను చెప్పడానికి అది ఉండదు సార్. 10-15 రోజుల లోపల పూర్తి స్థాయిలో ఇవాళ పోటీ చేసినటువంటి అభ్యర్థులతోని ఫీడ్బ్యాక్ ఇంకా తీసుకోలేదు కాబట్టి ఆడ జరిగినటువంటి వాస్తవ అవాస్తవాలు ఏంటనేది మొత్తం ఫీడ్బ్యాక్ తీసుకొని పునర్సమీక్షించుకుంటాం సార్. తప్పకుండా మేము గెలిచినప్పుడు ఏం పొంగిపోము, ఓడిపోయినప్పుడు ఏం కృంగిపోము. కాబట్టి మేము చేసినటువంటి కార్యక్రమాలు, మేము చేస్తున్నటువంటి పాలన, మేము చేసినటువంటి పాలనలో ప్రజారంజక పాలన ఏ పద్ధతిలో ఉన్నది అనేటువంటి విషయాన్ని ఇంకా తినబోయే ముందు అదెందుకు సార్, రుచులెందుకు కాబట్టి ఇంకా పెద్ద అది కూడా లేదు, ఇంకా ప్రమాణ స్వీకారం కూడా వాళ్ళు చేయలేదు. వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత దయచేసి నేను ఏమంటా ఉన్నాను అంటే, ప్రస్తుతానికి విమర్శించేటువంటి అది కూడా లేదు కాబట్టి, మనం ఎట్టి పరిస్థితుల్లో విమర్శించేటువంటి అది లేదు కాబట్టి వాళ్ళు ఒక నెలను 2 నెలలు అయిన తర్వాత వాళ్ళ పాలన తర్వాత ఏ పద్ధతిలో ఉంటది అనేటువంటి విషయాన్ని గౌరవం కేటీఆర్ గారు కూడా చెప్పిండ్రు.
Right
వాళ్ళు తప్పకుండా ఒక్క మాట మాత్రం వాళ్ళు కోరిండ్రు సార్, 100 రోజుల సమయం అవసరం, 100 రోజుల తర్వాత 6 గ్యారంటీని అమలు చేస్తాము అన్నారు. అమలు చేయకపోతే ప్రజాక్షేత్రంలో ఉండి మేము ఏ పద్ధతిలో కొట్లాడాలి, ప్రజల గొంతుకే ఏ పద్ధతిలో ఉద్యమించాలి అనేటువంటి విషయం మాకు తెలుసు సార్. ఉద్యమాలు పోరాటాలు మాకేం కొత్తవి కూడా కావు కాబట్టి తప్పకుండా పోరాడి కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినాం. సాధించుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని ఇవాళ గొప్పగా అభివృద్ధిలో పరిచినాం. సరే, ప్రజాస్వామికంలో ప్రజలు అంతిమ న్యాయ నిర్ణేతలు, వాళ్ళు congress పార్టీని కట్టచెప్పిండ్రు. వాళ్ళు ఇచ్చినటువంటి తీర్పుని గౌరవించినటువంటి సంస్కారం కూడా మా పైన ఉన్నది. తప్పకుండా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చాలి అనేటువంటి.
right, 1 second. Yeah Aravind గారు 1 సెకండ్.